తిరుపతి జిల్లా గూడూరు రెండో పట్టణం జీఎస్ రాయల్ కూడలినందు అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో పలు భారీ వాహనాలు ట్రాఫిక్ కారణంగా ప్రజలు ఎన్నో సంపాదించి ఇబ్బంది పడుతున్నారని, అందులో భాగంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ వారి సూచన మేరకు రెండో పట్టణం పోలీస్ స్టేషన్ సీఐ జె శ్రీనివాస్ మరియు ఎస్ఐ రాజు అలాగే వారి బృందంతో కలిసి వాహనాలను అండర్ పెంచి ప్రాంతం నుండి కాకుండా ఎస్ఆర్ఏ కూడలి థమ్స్ అప్ గోడౌన్ మీదుగా పంపించడం జరిగింది. ఈ సందర్భంగా రెండో పట్టణం సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ, రెండో పట్టణ పరిధిలో అండర్ బ్రిడ్జ్ దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి ట్రాఫిక్ ఇబ్బంది ఉందని, దాన్ని నివారించేందుకు కొన్ని మార్పులు చేశామని, ప్రజలు కూడా వాటిని గ్రహించి ట్రాఫిక్ మార్పులకు అనుగుణంగా వెళ్లాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రహీం, మస్తాన్ నాయుడు, బిల్లు చెంచురామయ్య, ఉమ్మడి వెంకటేశ్వర్లు తదితరులు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గూడూరు పట్టణ ప్రజలకి మరియు అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ రోజు నుంచి మన గూడూరు టౌన్ నందు ట్రాఫిక్ డైవర్షన్ అనేది మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరటమైంది. మనకి గతంలో ఈ రైల్వే అండర్ బ్రిడ్జి కింద రాకపోకలు సాగించడం వల్ల అనునిత్యం ట్రాఫిక్ సమస్య అనేది ఏర్పడతా ఉన్నది. దాని మీద ఉన్నత అధికారుల యొక్క సలహాల మేరకు మరియు ప్రజాప్రతినిధుల యొక్క సలహాల మేరకు, ప్రజల నుంచి వచ్చినటువంటి సలహాల మేరకు ఈ ట్రాఫిక్ డైవర్షన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఈ రోజు నుంచి. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరటమైంది. ఉదయం ఏడింటి కాంచి రాత్రి ఎనిమిది దాకా ఈ ట్రాఫిక్ డైవర్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. మన మరీ ముఖ్యంగా మనకి వెంకటగిరి నుంచి బాలాపల్లి, చెన్నూరు, నల్ట నుంచి వచ్చే ట్రాఫిక్ వాళ్ళందరూ కూడా Y junction, C B G bar, Indur road, Thums Up కూడాను ఈస్ట్ రైల్వే అండర్ బ్రిడ్జ్ మీదుగా గూడూరు టౌన్లోకి ప్రవేశించాల్సి ఉంటుంది. అదేవిధంగా చెన్నూరు, అదేవిధంగా కాండ్రా, గాంధీనగరు, సెరామిక్ కాలేజీ, మాలవీయ నగర్ నుంచి వచ్చే ట్రాఫిక్ అంతా కూడా మనకి ఈ C B G bar, bypass road, east under pass మీదుగా గూడూరు టౌన్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఈ మధ్యలో కోర్టు కానీ పని కానీ ఈ మధ్యలో ఏమైనా పని మీద ఎవరైనా వచ్చిన అధిక వాళ్ళందరూ కూడా వాహనాలను మన జిఎస్ రాయల్ సెంటర్ నుంచి బీసీ కాలనీ మీదుగా Indur road junction, railway east railway under pass కింద నుంచి గూడూరు టౌన్లోకి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి వాహనదారులందరూ కూడా ఇది గమనించి ట్రాఫిక్ ట్రాఫిక్ గురించి పోలీసులు సహకరించవలసిన కోరటమైంది. ఈ యొక్క ట్రాఫిక్ డైవర్షన్లో భాగంగా లారీ అసోసియేషన్ వారు, అదేవిధంగా ఆర్టీసీ యాజమాన్యము, ఆటో యూనియన్స్, స్కూల్ యాజమాన్యం అందరూ కూడా సహకరించి ఈ ట్రాఫిక్ నియంత్రణకే సహకరించవలసిందిగా కోరటమైంది. మరీ ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఫ్యాక్టరీస్ ఉన్నటువంటి వారు కూడా వాళ్ళ యొక్క వాహనాలను కూడా ఆ, ఈస్ట్ రైల్వే అండర్ పాస్ కింద నుంచి పోవాల్సిందిగా తెలపడమైంది. కానీ గూడూరు టౌన్ నుంచి బయటికి వెళ్ళాల్సిన వాళ్ళు ఎప్పటిలాగా పాత పద్ధతి ప్రకారంగా మన railway west railway under pass నుంచి ఆ, రావాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి పోలీసులకు సహకరించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఆ, సహకరించాల్సిందిగా కోరటమైంది.